హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఆకుకూరలమ్మ ఆకుకూరలోయ్, ఆకుకూరలమ్మ ఆకుకూరలోయ్. <laughs> అదండి, అర్థమైందా వీడియో? ఆకుకూరలు హార్వెస్ట్. ఈరోజు నేను ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఇది ఎక్కడుందో. ఇది పెద్ద మునగ చెట్టు టబ్బులో ఉందండి ఈ ఆకుకూర. పైన మునగ చెట్టు ఉంది, ఆ చుట్టూరు మట్టి ప్లేస్లో పెట్టుకున్నాను ఆకుకూర. నా ఆకుకూరలన్నీ ఇలాగే ఉంటాయి కదా, ప్రత్యేకంగా నేను టబ్బు పెట్టను. అలాగే ఇది పాలకూర. నేను సేమ్ ఈ టబ్బులో ఇంతకుముందు నేను హార్వెస్ట్ ఆకులు కోసాను. అప్పుడు మీరు చూసే చూపించాను చూడండి, నా అరచేతి కన్నా పెద్ద ఆకులు వచ్చాయి అనేసి నా చెయ్యి అటువైపు పెట్టి చూపించాను. ఆ హార్వెస్ట్ చేసి మళ్ళీ నాకు టెన్ డేస్కి మళ్ళీ రెడీ అయిపోతుందండి. ఇలాగా నేను చూపించాను. అదేనండి ఇది మొత్తం పెద్ద ఆకులు అనుకో చిన్న ఆకులు వదిలేసాం కదా, ఆ చిన్నవి ఇప్పుడు ఈ విధంగా చక్కగా పెరిగాయి. ఇలా టబ్బుల్లో చూసారు, అన్ని రకాల టబ్బుల్లో నాకు ఆకుకూరలు ఉంటాయి. ఎందుకంటే నేను ప్రత్యేకంగా ఒక టబ్బు అంటూ పెట్టను కదా, ఈ టబ్బులకు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాను. అది చుక్కకూర అవ్వచ్చు, పాలకూర అవ్వచ్చు, తోటకూర అవ్వచ్చు, ఏదైనా కూడా ఇంట్లో ఆ టైంకి సీడ్ ఉంటే అది పెట్టేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా ఇప్పుడు మనం ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తున్నాం. చాలా విసుగొస్తుందండి అసలు ఆకుకూరలు కోస్తుంటే మళ్ళీ ఒక నాలుగైదు రోజులకి మళ్ళీ అది రెడీ అయిపోద్ది. పాలకూర కోస్తాను, రేపు మళ్ళీ తోటకూర కోస్తాను, ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం చుక్కకూర కోస్తాను, ఆ తర్వాత మళ్ళీ పొన్నగంటి, ఇలా మళ్ళీ ముందుకు వస్తుందేమో రెడీ అయిపోతుంది ఈ విధంగాను. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ఈ ఆకుకూర కోసాం, పప్పులోకి అయితే ఎక్కువైపోతుంది, కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. కర్రీ చేద్దాం అనుకొని ఇంకా ఎక్కడైనా ఉందా అని ఎతుకుతుంటే ఇక్కడ కూడా కనిపించిందండి. ఇది చిన్న యాభై రూపాయల టబ్బు. ఈ యాభై రూపాయల టబ్బులో చామదుంపలు పెట్టాను. ఆ చామదుంపలు పెట్టినప్పుడు ఏం చేశానంటే ఆ టబ్బు అంచులు అప్పుడు చూసాక చివరిన ఉంది పాలకూర మొక్క, ఆ అంచుల దగ్గరలోని ఓ రెండు పాలకూర విత్తనాలు పెట్టేస్తే ఎంత బాగా వచ్చేసింది చూడండి. ఆ చామాకులు ఇవి కలిపి పోటా పోటీగా పెరుగుతున్నాయన్నమాట. ఈ విధంగా మనం ఎక్కడో దగ్గర దోపేయడమే ఆ విత్తనాలని తప్ప ప్రత్యేకంగా ఇబ్బంది పడిపోయి వాటి కోసం సాయిల్ మిక్స్ ఏంటా అదేంటా ఇదేంటా అని టెన్షన్ పడిపోక్కర్లేదు. అయితే ఇప్పుడు ఇంతకు ఆకుకూర కోసాను. ఆకుకూర కోసిన తర్వాత అందులో ఒక టమాటా ఉండాలి కదా కర్రీ చేసుకోవాలంటే. చక్కగా ఇప్పుడు మన ఇక్కడ టమాటాలు కూడా మనకు రెడీగా ఉన్నాయి. మన ఆర్గానిక్ టమాటాలు రౌండ్గా పెద్ద పెద్ద సైజు వచ్చాయండి. వీటిని కోసేద్దాం. ఇప్పుడు కోసేస్తే ఇప్పుడు కూరకి చక్కగా పట్టుకొని దిగిపోవచ్చు, మంచిగా కర్రీ చేసుకోవచ్చు. ఈ టమాటాలు చూడండి ఎంత బాగుంటాయండి అసలు, క్యూట్గా ముద్దుగా. రోజు అటు పక్క నుంచి చూసుకుంటూ తిరుగుతాను, ఎప్పుడు కోద్దాం ఎప్పుడు కోద్దామని. ఈరోజు ఇంకా టైం వచ్చింది. బయటికి ఇలా కనిపిస్తుంది, లోపల ముగ్గిపోద్దండి. ఆర్గానిక్ను మామూలు కెమికల్కి అదే తేడా. కెమికల్ అంటే బయట మంచి కలర్ వచ్చేస్తే లోపల సరిగా ముగ్గదు. ఈ ఆర్గానిక్ అలా కాదు, బయటికి బయటికి ఇంకా రంగు రాలేదు అనుకుంటాం కానీ లోపల మాత్రం మంచి గుజ్జుతో భలే ఉంటుందండి చక్కగాను. ఇది ఈరోజు టమాటాలు కోసాను. టమాటాలు ఏ రోజు ఆ రోజు నాలుగు నాలుగు కోస్తూనే ఉన్నాను. ఇక్కడ ఒకటి ఉంది. ఈ చక్క మంచి చిన్న చిన్న ఇవన్నీ దేశవాళ టమాటా అండి. ఇది ఆ చారల టమాటా చక్కగా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. వీటిని చూస్తే నాకు నోరు ఊరేస్తుందండి టమాటా చూస్తే మాత్రం. కానీ ఒక చిన్నకాయ తినేస్తానండి. చెర్రీ టమాటోసు, చక్కగా ఇవి మామూలు చిన్న టమాటోలు ఏవి కనిపించినా కూడా నోరు ఊరేస్తుంది, యాపిల్ లాగా తినేయాలని అనేసి. అందుకు ఒక టమాటా టేస్ట్ చూసేస్తున్నాను, కమ్మగా బాగుంది. ఒక రకమైన ఫ్లేవర్ అండి. మన మార్కెట్ ఇలా పచ్చి డైరెక్ట్ తినాలంటే భయం కదా, పెస్టిసైడ్స్ ఉంటాయని. మనకు ఆ భయం ఏం లేదు, ఇప్పుడు మన గార్డెన్లో పండించుకున్నవి. అలాగే ఆ టమాటా మొదటిని కూడా కొంచెం పాలకూర ఉంది చూడండి. అసలు ఈ ఆకుకూరలు నాకు ఎంత ఎక్కువ ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? సాయిల్ మిక్స్ నేను ఎక్కడ పెడితే ఇలాగ వస్తున్నాయి అనుకుంటున్నారు? ఇప్పుడు మనంతా మనం ఏం చేసాము, సాయిల్ మిక్స్ చేసుకున్నాము మొక్కలు పెట్టడానికి అనేసి చక్కగా టబ్బులు రెడీ చేసుకున్నాము. టబ్బులు రెడీ చేసుకొని బకెట్లు రెడీ చేసుకొని మంచి కొత్త సాయిల్ మిక్స్లు ఇదిగో ఇలా వంగ మొక్కలు ఇవన్నీ పెట్టుకున్నాం. పెట్టాం కదా అనేసి వదిలేస్తామా? ఆ మొక్క చుట్టూరు ఉన్న ఖాళీ ప్లేస్ని మళ్ళీ మనం ఆక్యుపై చేసేస్తాం. ఎలాగా? మన ఇంట్లో ఉన్న తోటకూర విత్తనాలు, తో చుక్కకూర, గోంగూర, ఏ చేతిలో ఉంటే విత్తనాలు అవి తీసుకొచ్చి పెట్టేస్తాను. ఈ విధంగా నేను చుట్టూరు పెట్టేస్తే ఆ కొత్త సాయిల్లో పెట్టడం కదండి విత్తనాలు విపరీతమైన జర్మినేషన్ అయిపోయి మంచిగా సైజు వచ్చేసి పెద్ద పెద్ద ఆకులతోని చాలా బాగా వస్తాయండి. మన తోటకూర కూడా చూశారు కదా, ఎంత పెద్ద ఆకులతో ఎలా వచ్చిందో రెడ్ తోటకూర, గ్రీన్ తోటకూర అన్నీ కూడాను. అదేనండి నా తోటకూరలు, నా ఆకుకూరల సీక్రెట్, ఇంకేం కాదు. నేను ఆకుకూరలు ఎప్పుడు కూడా పాత టబ్బుల్లో పెట్టను, కొత్తగా సాయిల్ మిక్స్ చేసి పెద్ద మొక్కలు ఏదైనా పెట్టుకున్నప్పుడు దాని చుట్టూరు కొంచెం పడేస్తాను, పడుంటాయి, మంచిగా వస్తాయి, జర్మినేషన్ మంచిగా వస్తుంది ఆకుకూర. కాబట్టి కొత్త సాయిల్ మిక్స్ ఏది పెట్టినా కూడా కంపల్సరీగా ఆకుకూర పెట్టేసుకోండి. అలాగే మనం పెట్టకుండా ఆ సాయిల్ మిక్స్లో పెట్టకుండా కూడా మంచి మంచి ఆకుకూరలు వస్తాయి. అది కూడా ఒక వీడియోలో చూపించాను కదా. అదేనండి గంగవాయిలని, పునర్నవ అని ఇవన్నీ వచ్చేస్తుంటాయి కదా, గలిజేరు అంటాము అది. తర్వాత పొన్నగంటి అని నేను ఈ టబ్లో చూడండి, ఇదిగో వంగ మొక్క పెట్టాను, ఇక్కడ వంగ మొక్క పెట్టాను, చక్కగా కాపు కూడా వచ్చేసింది. కింద ముదురాకులన్నీ తీయడం కూడా చూపించాను. అయితే ఇంకా పాలకూర పెరిగిపోయింది, బాస్కెట్ ఒక పక్క నిండిపోతూనే ఉంది, అయినా కూడా ఇంకా టబ్బుల్లో తోటకూర అదే పాలకూర కనిపిస్తుంది. కొయ్యకపోయామా పురుగులు తినేస్తుంది, నైట్ టైం వచ్చి కన్నాలు కన్నాలు అయిపోద్ది ఆకంతా. లేదు పురుగులు తినపోయినా సరే పచ్చగా ముదిరిపోయి పెలిసి బారిపోయి ఆకులు రుచి ఉండదు. కాబట్టి కంపల్సరీగా చక్కగా ఈ విధంగా మనం హార్వెస్ట్ చేసేసుకోవడం, రైట్ టైంలో హార్వెస్ట్ చేస్తేనే కూరగాయలైనా ఆకుకూరలైనా మంచి టేస్ట్. ఓకే అండి. ఇప్పుడు ఈ టబ్బులోది నేను మొత్తం వంగ ఈ వంగ టబ్బులోది కోసేసాను. ఇంకా వెతుక్కుంటున్నాను ఇంకెక్కడైనా ఉందా, మిస్ అయిపోతుందా ఏంటా అనేసి. ఇక్కడ చూసారు ఇంకా తోటకూర రెడీ అయిపోతుంది, నన్ను కొయ్యరా అన్నట్టు ఇవి రెడీ అయిపోతున్నాయి. ఆకుకూరలు ఎంతకని తింటామంటే రోజు చక్కగా ఒకరోజు పప్పు, ఒకరోజు కూర, ఒకరోజు రోటి పచ్చడి అలా చేసేసుకొని తింటుంటాము. అలాగే ఇంకా వాటితో పాటు మిగతా కూరగాయలు కూడా వస్తుంటాయి కదా, అవి కూడాను. ఇదిగోండి, ఇదొక ఇదొక రకం చారల వంగ ఇక్కడ ఉంది, దానిలో ఇంక ఇది ఒక పాలకూర ఉంది. ఇక్కడ కూడా మనం నాలుగు ఆకుల ముదురాకులు తీసేయాలి. ముదురాకులు బాగా పెరిగిన ఆకులు కోస్తున్నాను. బాబాయ్ చూడండి ఎంత మంచి ఆకుకూరలు మనకి ఎంత హెల్తీగా వస్తున్నాయో. చెప్పాను కదా సీక్రెటు, కొత్తగా సాయిల్ చేసుకు సాయిల్ మిక్స్ చేసుకుని మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు దాని చుట్టూరు మట్టి ప్లేస్లోని ఇలాగే వేసేయండి. ఆ మొక్క బతికి పెరిగి పెద్ద అయ్యేలోగా మనకు ఆకుకూరలు హార్వెస్ట్ అయిపోద్ది. ఆ విధంగా నాకు మంచి మంచి హెల్తీ ఆకుకూరలు వస్తున్నాయి అన్నమాట. కొత్త సాయిల్ మిక్స్ని అస్సలు వదలకండి, కొంచెం ఆకుకూరలతోనే నింపండి. రెండు రెండు సీడ్ ఒక్కొక్క కుండీలో వేసేసినా కూడా చక్కగా అవి ఆరోగ్యంగా ఎదుగుతాయి. మీరు ప్రత్యేకంగా మనం చూడండి, ఒక సాయిల్ మిక్స్ చేసి విత్తనాలు పట్టుకొని కూర్చొని వేస్తామా, కచ్చిపిచ్చిగా వచ్చేయడమో లేకపోతేనేమో అవి చిన్న చిన్న వచ్చేయడమో అయిపోతుంది, ఇంత పెద్దగా రాదు. అదే పెద్ద మొక్కలు పెట్టిన దగ్గర అయితే రెండు రెండు విత్తనాలు వేస్తాం కదా, అదే సీక్రెట్, ఇంకేం లేదు. చక్కగా వస్తుంటాయి అన్నమాట. ఇంకా వెతుకుతున్నాను ఇంకెక్కడైనా ఉండిపోయిందా ముదిరిపోయి పోతాయని. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ రోజుకు రెండు తెంపుకుని తినేస్తున్నాం కదా, పిల్లలు ఒకసారి, నేను ఒకసారి, మా వారు ఒకసారి. అలాగే పక్కన కుండీలోని ఉల్లికాడలు, పాలకూర, పొన్నగంటి ఉంది, ఎర్ర పొన్నగంటి. అందులోని ఎర్ర పొన్నగంటి ఇంకా పెరగాలి. ఈలోగా పాలకూర ఆకులు ముదురు ఉన్నాయి, అబ్బా కోసేద్దాం, ఇంకా ఉంచితే బాగా ముదిరిపోతాయి. ఇప్పుడు మంచిగా పెరిగి బాగున్నాయి. ఇలాగ నేను గార్డెన్ అంతా తిరిగి విసుగండి అసలు ఆకుకూరలు కొయ్యాలంటే ఎంత విసుగు వస్తుందంటే అంతలాగా వస్తాయన్నమాట ఆకుకూరలు. చూడండి బాస్కెట్ అంతా నిండిపోయి ఎంత ఆకుకూర వచ్చేసిందో. చక్కగా టమాటా వేసేసి ఉల్లికాడలు కానీ ఉల్లిపాయ కానీ వేసి మంచిగా మస్తుగా కూర చేస్తే మెత్తగా స్మూత్గా హల్వాలా ఉడికిపోతాయండి మన ఆర్గానిక్ ఆకుకూరలు, చాలా టేస్టీగాను. అయితే ఇక్కడ పైన బచ్చలి, ఎర్ర బచ్చలి పైకి అల్లేసిందండి, తీగలకు అల్లేసి ఫుల్గా ఉంది ఆకులు. అయితే ఇప్పుడు ఎలాగ పాలకూర ఉంది, ఇంక బచ్చల కూర ఏం చేస్తాము అనుకుంటున్నాం. సరే ఫ్రెండ్స్ కన్నా ఇచ్చిద్దాం. మా ఫ్రెండ్స్ కండి ఎర్ర బచ్చలు ఇస్తే వాళ్ళు రోటి పచ్చడి చేసుకుంటున్నారు. చెప్పాను ఒకసారి చాలా బాగుంటుంది పచ్చడి అని, కొంచెం పట్టుకెళ్ళి చేసుకున్నారు. అప్పటి నుంచి ఎర్ర బచ్చలు ఉంటే ఇచ్చే ఇచ్చే నాకు పచ్చడి ఇష్టం పచ్చడి ఇష్టం అంటూ ఉంటారనమాట. అందుకు చెట్టుకుంటే ఇంకా చుక్కలు వచ్చేసి పాడైపోతాయి ఆకులు, చెట్టు కూడా అదే పాదు కూడా పాడైపోద్ది. అందుకు మా వారు పైకి ఎక్కేవన్నీ మా వారే చేస్తుంటారు కదా, ఎక్కకు లేనిపోయిన రిస్కులు తెచ్చిపెట్టకు నువ్వు, నేను కోస్తానులే అనేసి ఆయన పైకి ఎక్కి కోస్తున్నారు. ఇదిగోండి ఎర్రబచ్చలి కింద ఉన్నదంతా నేను కోస్తున్నాను. పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుంది చూడండి. ఇదండి బచ్చలి, ఎర్ర బచ్చలి. మా ఇది ఇది పెట్టింది అయితే కాదు ఇది. మరి మనం ఇవన్నీ కట్ చేసి ప్రూనింగ్ చేసి కంపోస్ట్లో వేసేస్తాం కదా, అప్పుడు విత్తనాలు కొమ్మలు అన్నీ ఉండిపోతాయి కదా, కొన్ని బలమైనవి ఉంటాయి, అవి జర్మినేషన్ అయిపోతాయి, మళ్ళీ సాయిల్లో వచ్చేస్తాయి. వచ్చిన ప్రతిదీ కూడా మనం అస్సలు కాదనం కదా, అలా పెరగనీళ్ళు అయ్యే కలిసిమెలిసి పెరుగుతాయి అనేసి ఊరుకుంటే పెద్ద పెద్ద ఆకులతో ఎంత బాగుందని ముద్దొచ్చేస్తున్నాయండి బాబు ఆకులు, అంత స్మూత్గా గ్రీన్గాను. అది అందుకు నాకు అసలు కూరగాయలు ఆకులు ముద్దులు వచ్చా ముద్దు పెట్టాలనిపించేస్తుంది అనమాట. అంటే నాకు చిన్నపిల్లలు మనవలతో అలవాటు, వాళ్ళు ముద్దు ముద్దుగా అదే అలవాటు వీళ్ళకిను. అది ఇక్కడ చూస్తారు, ఇక్కడ తెల్ల తెల్లది ఇక ఈ సంచిలో ఈ బ్యాగ్లో పెట్టాను. ఒక మొక్కల్లో ఎక్కువ మొక్కల్లో ఒకటి దొరికింది. అయితే పారేయడం ఇష్టం లేక తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇది కూడా బతికేసి ఎంత పచ్చగా లేతగా భలే వచ్చినాయి కదా ఆకు. తెల్ల బచ్చలు అంటారు దీన్ని. ఇది కూడా తీగజాతి మొక్కే.
ఆకుకూరలు అన్నింటిలో మహారాజు ఎవరంటే తెల్ల బచ్చలేనటండి. చక్క చాలా చాలా బాగుంటుంది, అది కూడా కోస్తాను. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఇక్కడ క్యాబేజ్ కాలీఫ్లవరు ఇది వచ్చి వచ్చింది. ఇంక సైడ్లో ఇలాగ వస్తుంది కదా, వస్తుందేమో అని ఉంచాను. ఇలా చిన్న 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 చిన్నవన్నీ వచ్చేసింది తప్ప పెరగలేదు. ఇంకా సీజన్ కూడా అయిపోయింది, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. ఇలాంటివి ఏమైనా మీ గార్డెన్లో ఉంటే మాత్రం తీసేయండి, ఇంకా అస్సలు పనికిరావు. ఆ సాయిల్లో ఉన్న ఫర్టిలిటీ పోవడమే, మొక్క ముదిరిపోవడం తప్ప మన క్రాప్ అయితే రాదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని తీసేస్తాను. తీసి దీనిలో లేత ఆకులు, చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నేను ఇప్పుడు రోటి పచ్చడి చేసుకుంటాను. అదే రోటి పచ్చడి అంటే రోళ్ళు లేవు కదా, మిక్సీ పచ్చడి. ఇదండి ఈరోజు హార్వెస్ట్లో పాలకూర బుట్టడ పాలకూర చూశారు, ఈ కాలీఫ్లవరు, టమాటోలు, ఈ బచ్చలు ఫుల్గా గ్రీన్ పచ్చలు ఎర్ర బచ్చలు కలిపి ఇంత వచ్చింది హార్వెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కామెంట్ పెట్టండి. మరో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.